అత్తమామలు కంప్లైంట్స్ చేస్తూ ఉంటారనమాట కొడుక్కి కోడల పైన. అది ఎప్పుడు తెలుసా? అత్తగారింటి నుంచి అమ్మగారింటికి వెళ్తూ ఉంటుంది అనమాట. ఒక దినమో లేదో సాయంత్రం చేద్దాంలే అనేసి ఫ్రీగా అనేసి అనుకుంటుంది ఫోను. అప్పుడు కొడుకుని వేసుకుంటారు చూడబ్బా అమ్మగారు, దేవుడా అంటే అమ్మగారు అంటే అత్త మామగారు అక్కడ. ఏ రా నీ పెండ్లం పోయింది ఫోనే చేయలేదా, ఆహా అమ్మగారింటికి వెళ్ళిందని చెప్పేసి కేర్లెస్సా? చూసారా, ఇంటికి కూడా పోలేదా పోయిందో కూడా వీళ్ళు ఫోన్. సరే నీ కోడలు చేయలేదు ఓకే బాగానే ఉంది, నువ్వు చేయడానికి ఏముంది అసలు? అత్తమామగారు చేయడానికి ఏముంది? చేతులకి ఏమైనా సంఖ్యలు వేసేసారా ఫోన్లు చేయకుండా? కోడలు చేస్తే జైలు శిక్ష అని చెప్పేసి ఎవరైనా చెప్పారా? కూతుర్లకే చేయాలా ఫోన్లు, కోడళ్ళకి చేయకూడదా? ఏం వాళ్ళ బిడ్డలు కాదా? ఎందుకు అట్లా ఆలోచిస్తారు? ఆ మధ్యలో కొడుకు దేవుడా నలుగుతూ ఉంటాడనమాట. అటు పెళ్ళాంకి మంచిగా చెప్పుకొని, ఇటు అమ్మ నాన్నకి మంచిగా చెప్పుకొని, మధ్యలో ఎవరిని చూసేదిరా దేవుడా అని తల పట్టుకొని చచ్చిపోవాలి. ఇంకా మధ్యలో ఉండేవాడు ఎంత నరకం అనుభవిస్తాడు చూసారా? వీళ్ళు ఊరికే కూడా ఉండరు. నీ కూతురు ఇంటి నుంచి బయటికి అట్లా పోగానే, ఏమ్మా ఏడున్నావు, తిన్నావా, బిడ్డలు జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళు, ఇంటికి పోగానే ఫోన్ చేయి అన్నంగా మాటలు మాట్లాడతారే. అదే కోడలు పోయింది ఒక దినమైనా ఫోన్ చేయరు, రెండు దినమైనా ఫోన్ చేయరు, వారమైనా కూడా ఫోన్ చేయరు. అమ్మ తిన్నావా లేదని కూడా ఫోన్ చేయచ్చు. ఎందుకంటే చేతులకి అప్పుడు సంఖ్యలు ఉంటాయి కదా, ఫోన్ ఎత్తుకోవడానికి అవ్వదు, నీళ్ళు తాగడానికి అవ్వదు కోడలు చేయడానికి. నీ కూతురు లాగే నీ కోడలు అని చెప్పేసి నువ్వు అనుకుని ఫోన్ చేయొచ్చు కదా, అదేదో మర్చిపోయింది సరే, ఏదో అమ్మగారింటికి పోయినారనే ఆనందంలో అది నువ్వు కూడా చేయొచ్చు కదా. అప్పుడు చేస్తే అయ్యో మా అత్త చేసింది అమ్మ, ఇంకా కొంచెము రెస్పెక్ట్ ఎక్కువ పెరుగుతుంది అనమాట. అమ్మ మా అత్త చేసింది లేదత్తమ్మా చేస్తా అనేసి అది కూడా రెండు చొప్పు తీసుకొని కొట్టుకొని అయ్యో చేసింటే బాగుండు అని చెప్పేసి దాన్ని కొట్టుకొని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఫోన్ చేస్తుంది, అత్తమ్మ ఇట్లా వచ్చినా ఇట్లా అని చెప్పేసి. అప్పుడు దానికి కూడా భయం ఉంటుంది అనమాట. నువ్వే పట్టించుకోవు ఇంటికి, మళ్ళీ పుట్టినింటి నుంచి అత్తగారింటికి వచ్చిన తర్వాత ఊరికే ఉంటారు అత్తగారు. అమ్మగారింటికి పోయి బాగా నేర్చుకొచ్చిందిరా నీ పెండ్లమ్మ, చూడు మాట్లాడేది ఎట్లా మాట్లాడుతుందో, వామ్మో అప్పుడు కూడా నెమ్మదిగా ఉండదు ఆ కోడలు. అమ్మగారింటిని ఇంకా వాళ్ళు చెప్పి పంపిస్తారు, అమ్మ అత్తగారింట్లో ఇట్లా ఉండాలి, అట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇట్లా మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అమ్మగారులు అత్తగారింట్లో ఇలా ఉండు అలా ఉండు అనేసి ఏదైనా నెగిటివ్గా చెప్పి పంపిస్తే అసలు వాళ్ళ తల్లిదండ్రులే కాదనేసి అనుకుంటాను నేనైతే. మంచిగా ఉండని చెప్పేసి అందరూ చెప్తారు, చెడిపోమని చెప్పేసి ఎవరు చెప్పరు కదా. అది వీళ్ళకి తెలియక వీళ్ళ బుద్ధులు బాగుండవు అనమాట అత్తగారింట్లో. వీళ్ళలాగే వాళ్ళు ఉండారేమో అని చెప్పేసి వీళ్ళు వాళ్ళని ఆడిపోసుకోవడం, కోడల్ని ఆడిపోసుకోవడం, మళ్ళీ చెప్పుకోవడం కూడా ఈ ఊరంతా చెప్పుకుంటారు, నా కోడలు అట్లా, నా కోడలు ఇట్లా, అది అట్లా, ఇది ఇట్లా, ఇంక లేని లేనివన్నీ వచ్చేసినాయి. ఇది బాగానే ఉంటుంది, వాళ్ళంతా చూసి వాతావరణాలు చూసి ఇది కూడా మారింటుంది అనుకో, గమ్ము నాకెందుకురా దేవుడా, నా పని నేను చేసుకుందామని చెప్పేసి అది ఉన్న దాన్ని కూడా ప్రసాదంగా పెట్టేరు అత్తగారు. చూసారా ఎట్లుందో? మళ్ళీ మధ్యలో ఆడి పోసుకునేది కోడళ్ళని, చేసేదంతా అత్త మామగారు, ఇంట్లో ఉండేవాళ్ళే. అదేమైనా కొంచెం సైలెంట్గా ఏమైనా వెళ్ళిపోయిందంటే ఆడి పోసుకునేది మాత్రం కోడల్ని, మధ్యలో నలిగిపోయేది మాత్రం కొడుకు. దేవుడా, చూసారా, ఇదండి కాలం. ఫస్ట్ అత్తమామలు ఇంట్లో కరెక్ట్గా ఉండి కోడళ్ళు అంటే వాళ్ళు కూడా భయం ఉంటుంది, ఏమ్మా ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి, అవును మా అత్తగారిని నేను ఇట్లా చూసుకోవాలని. అప్పుడు నువ్వు కోడలు ఏమైనా తప్పు చేస్తే చెప్పు తీసుకొని కొట్టినా వాళ్ళు గమ్మున ఉంటారు. నువ్వే కరెక్ట్గా లేదు, బాగుండేదాన్ని కూడా చెడు చేసేది మీరే. మళ్ళీ మీరు ఎందుకండి అంత ఓవర్ యాక్టింగ్ చేస్తారు? కొడుకైనా కూతురైనా కోడలైనా ఎవరైనా ఒక్కటే నాకు అనేసి అందరినీ సమానంగా తిడతారో మాట్లాడతారో అది సెకండరీ, అవి ఎవరు పట్టించుకోరు. మీ బిహేవియర్ అనేది కరెక్ట్గా ఉంటే ఇంట్లో అందరూ సమానంగా అనేసి మీరు అనుకుంటే అందరూ కరెక్ట్గానే ఉంటారు. నా కూతురు నా కాడ, నా కోడలు నాకు ఈడ, నా కొడుకు ఇట్లా అనేసి మీరు అన్ని మాటలు చేస్తూ ఉంటే అందరూ అన్ని రకాలుగానే మాట్లాడేస్తారు, అందరూ అలాగే ఉంటారు. ఫస్ట్ పిల్లర్ అనేది కరెక్ట్గా ఉండాలనేసి ఎందుకంటారు చెప్పు? ఇంట్లో పెద్దవాళ్ళు అనేది కరెక్ట్గా ఉంటే దాని చుట్టూ ఉండే పిల్లలు కూడా కరెక్ట్గానే ఉంటాయి. అప్పుడు తప్పు చేసినా ఒక గేట్ వేసినా ఎవరైనా సరే గమ్మున ఉంటారు. అది కాకుండా వాళ్ళు నా నోరు, నా పెళ్ళాము, నా కొడుకు, నా కూతురు, నా కోడలు లవ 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 నోరు కొట్టుకునేది కాదు. ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉండి అందరినీ మాట్లాడండి, అందరూ మర్యాదిస్తారు మీకు. అది నేర్చుకోండి ఫస్ట్. కోడల్ని ఆడిపోసుకోవడమే కాదు, మనం ఎలా ఉండమనేసి మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి, అప్పుడు ఇంకొకరిని మాట్లాడండి, మీ మీకే తెలుస్తుంది.